ప్రార్థించుకుందాం. దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. నీ పాదములకు స్తుతి, స్తుతి, స్తోత్రము నాయన. రాజులకు రాజా, ప్రభులకు ప్రభువ, సర్వోన్నతుడ, సర్వకృపానిధి, సకల సంపూర్ణుడా, నీకు స్తోత్రము నాయన. అయా ప్రభువ, మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువ. ఆత్మీయ బలహీనత నా తండ్రి, నిజమే నాయన. కొన్నిసార్లు మమ్మల్ని మేము పరీక్షించుకోకుండా నాయన అట్లానే నిర్లక్ష్యంగా ఉండిపోయిన ప్రభువ సందర్భాలు ఎన్నో నాయన. ఎన్నో పరిస్థితులలో అయోమయం అయిపోయి నాయన ఎలా ఉండాలో, ఎలాంటి డిసిషన్స్ తీసుకోవాలో అనేసి మేము ప్రభువ అయా అట్లా బలహీనంగా ఉండిపోయిన ఎన్నో ఉన్నాయి ప్రభువ. అయా తండ్రి, మేము ఎలా ఉండాలో మాకు నేర్పించిన దేవా నీకు స్తోత్రము నాయన. నీ వాక్యం చదివే వారిగా మమ్మల్ని మార్చినందుకు నీకు వందనాలు. ప్రార్థించే బిడ్డలుగా మార్చినందుకు వందనాలు ప్రభువ. మమ్మల్ని మేము మా ప్రభు ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాం. మా పాపాలను క్షమించండి నాయన. మా అపరాధములను క్షమించండి ప్రభు. పవిత్రులుగా చేయండి నా తండ్రి. సహాయం చేయండి తండ్రి. మంచి సహవాసము కలిగి ఉండుటకు కృపను దయచేయండి నాయన. ఆత్మలో బలంగా ఉండుటకు నీ కృపను దయచేయండి నాయన. ఎప్పటికప్పుడు మమ్మల్ని మేము పరీక్షించుకుంటూ వాక్యానుసారంగా జీవించుటకు నీ కృపను దయచేయి ప్రభు. నువ్వు వచ్చినప్పుడు ఎత్తబడే గుంపులో మేము ఉండుటకు కృపను దయచేయి, సిద్ధపాటు చేయండి నాయన. వాక్యంలో ఉన్న సత్యాలను తెలుసుకొని వాటి ప్రకారం నడుచుకున్నటకు కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. విత్తబడ్డ వాక్యంను ఆశీర్వదించండి. మా హృదయాల్లో నీరు కట్టి ఫలింప చేయండి నాయన. అయా వాటి ప్రకారం మేము జీవించుటకు కృపను దయచేయమని మమ్మల్ని అందరినీ చేతికి అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.